చేసిన ప్రార్థనలన్నీ ఆలగించి త్వరగా జవాబు ఇవ్వునుగాక.
ఆమేన్.
ఆమేన్.
యెషయా గ్రంథము 55 అధ్యాయం, యెషయా గ్రంథం 55 అధ్యాయం 8-9 వచనము ఒకసారి చదవండి.
ఆమేన్.
బైబిల్ ఉన్నవారు అందరూ బైబిల్ తెరవండి, ఆ వాక్యము చూడాలి. ఏదో ఒక వాళ్ళు వచ్చి కొద్దిగా ప్రసంగం చేసి వెళ్ళిపోవునది కాదు. మనమందరం వాక్యం నేర్చుకోవాలి, ధ్యానం చేసుకోవాలి. అప్పుడు మన జీవితములు అది ఆశీర్వాదం జరుగు. ఓకే, చదవండి. యెషయా గ్రంథము 55 అధ్యాయం 8-9 వచనం.
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో, మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
Praise the Lord. మన జీవితములో ఒక్కొక్క కష్టము, ఒక్కొక్క బాధయు, ఒక్కొక్క ఇబ్బందులు, ఆటంకములు జరిగినప్పుడు ఎందుకు ప్రభువా ఇది మీకు తెలియదా? నేను ఎన్నో ప్రయాసపడును ఈ పిల్లల్ని పోషించడానికి, వారిని కాలేజీలు పంపించడానికి, భర్త ఇలాగ ఉన్నాయి, కుటుంబం పట్ల భారం లేదు, ఆయన తాగి తాగి ఆస్తి అన్ని పాడు చేసును, అప్పుడప్పుడు రోగము, అప్పుడప్పుడు కష్టము, అలాగే చాలా సమస్యలు పెద్దవాడైనా చిన్నవాడైనా ప్రతి జీవితములు జరిగినప్పుడు మన దేవునితో తెలుసు అడుగు, ఎందుకు ప్రభువా నాకు ఈ శోధన, నాకు ఈ బాధ ఎందుకు? కొంతమంది అడుగు, దేవునికి తెలియదా ఇది? దేవుడు తెలియకుండా నా జీవితంలో ఏదైనా జరుగువా? ఇక్కడ చదువుబడిన వాక్యము మీ తలంపులు కంటే దేవుని తలంపులు చాలా ఎత్తైంది. మనకు తలంపులు ఉన్నాయి, మా పిల్లలు ఇలాగుండాలి, మా కుటుంబం ఇలాగుండాలి, వచ్చే సంవత్సరాలు ఇలాగ వ్యవసాయం చేయాలి, ఫలాని ఫలాని వ్యాపారం చేయాలి, పిల్లల వివాహం ఇలాగే చేపించి పంపించాలి, మంచి ఇంటిలోనికి మా అమ్మాయిని ఇవ్వాలి, ఆత్మీయ అభివృద్ధి పొందాలి, దేవుని సేవలు నేను వాడబడాలి, ఈరోజు చేసిన కంటే రేపు ఎక్కువ ప్రార్థన చేయాలి. చాలా తలంపులు మనకు, చాలా ఆలోచనలు, నిర్ణయాలు.
కానీ అది ఒక్కసారి జరగచ్చు, కొన్నిసారి అది జరగలేదు. మీ తలంపులన్నీ జరగలేని నిమిత్తము మీ బాధపడకూడదు. మీ తలంపుల కంటే దేవుని తలంపు చాలా ఎక్కువ. అది మనకు మీ కొరకు దేవుడు చేసిన ఆలోచన తలంపులు లెక్క పట్టడానికి సాధ్యం కాదు. అలాంటి ఎక్కువ అది మనకు అది అర్థం అవడానికి ఆ వాక్యములు ఇంకొక ఉదాహరణ చెప్పుకున్నాం. మన త్రోవలు దేవుని త్రోవల వలన కాదు. మనం ఇలాగ నడవాలి, ఇలాగ నడవాలి, ఇటు వెళ్ళాలి, అటు చెయ్యాలి, అలాగ మనకు చాలా త్రోవలు, చాలా మార్గములు మన మధ్య ఉన్నప్పుడు దేవుడు త్రోవలు అలా కావు. అందువలనే ఒకసారి మీ జీవితములు మీ ఆలోచన చేసిన మీ తలంపులు జరగలేదా మీ బాధపడకూడదు. ఏం చెయ్యాలి ప్రభు? ఆ దేవుని త్రోవలు ఏమి, దేవుని తలంపులు ఏమి అది తెలుసుకొని అలాగనే బ్రతికిన మీ జీవితములు నిరాశ రాలేదు. మా వివాహం ఇలాగుండాలి, మా కుటుంబం ఇలాగుండాలి, మీ ఆలోచన చేస్తే మంచిది. కానీ ఎల్లప్పుడూ దేవుడు త్రోవలు, దేవుడు తలంపులు మీ అర్థం చేసుకొని అలాగనే మీ జీవితం మార్చుకున్నా అది 100కి 100% సక్సెస్ అవుతాయి. చాలా మంది ఏం చేసింది తెలుసా? ఆ వ్యక్తిని కూర్చున్న దేవుని త్రోవలు ఇది, ఆయన ఇట్టే తిరిగి దేవుని తలంపు ఆయన ఒక మంచి పరిచారకుడుగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఉన్న తలంపు ఏమి తెలుసా? నేను ఒక మంచి ఇంజనీరుగా మారాలి. దేవుని తలంపు మీ ఒక సంఘములో ఒక సేవకుడి కిందే అయినా, లేదా ఒక చిన్న సంఘములైనా ఒక పరిచారకుడుగా, ఒక సేవకుడుగా, ఒక సేవకురాలుగా మారడానికి దేవుని తలంపు మిమ్మల్ని గురించి ఉన్నప్పుడు నీవు ఆలోచన చేసినది ఇంజనీర్ అవ్వాలి, నేర్స్ అవ్వాలి, టీచర్ అవ్వాలి, బీటెక్ చదవాలి. దేవుడు మిమ్మల్ని గురించి తలంపు మేము దేవుని వాక్యం చదివి ఏదైనా బైబిల్ కాలేజీలు వెళ్ళి చదివి మీ యొక్క సేవకుడుగా మారాలి, సేవకురాలుగా మారాలి దేవునికి తలంపులు ఉన్నప్పుడు మనం ఏం ఆలోచన చేస్తాం? నేను ఒక మంచి వ్యవసాయకుడుగా మారాలి, మంచి రైతుగా మారాలి. అప్పుడే తేడా జరిగినది. అందువలన మన జీవితం సక్సెస్ అవడానికి దేవుని తలంపులు ఏమి అది తెలుసుకొని, దేవుని త్రోవలు ఏమి అది తెలుసుకొని, పూర్తిగా ఆయన చేతులు మీ జీవితం అప్పుచెప్పి ముందుకు వెళ్ళినా మీ జీవితం నష్టము కాదు, మీ జీవితం 100% సక్సెస్ అయిపోతుంది. తృప్తికరముగా మీకు బ్రతకడానికి సాధ్యం. చాలా మందికి అది సాధ్యం అవ్వలేదు, కారణం ఇది సెట్ అవ్వలేదు. దేవుడి తలంపులు మీ తలంపులు వలన కావు. అది అర్థం చేసుకోవాలి మనం. కారణమేమి? రోమాపత్రిక 11 అధ్యాయం 33 వచనం చదివినప్పుడు మనకున్న జ్ఞాన ప్రకారం అన్న కాదు దేవుని జ్ఞానం. ఒకసారి చదవండి, రోమాపత్రిక 11:33.
ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు.
చూడు, ఆయన మార్గము, ఆయన బుద్ధియు, ఆయన జ్ఞానము ఎన్నో గమ్యమైనది. ఆ బాహుల్యం ఎంతో గొప్పది. మనకది లెక్క పెట్టడానికి సాధ్యం కాదు. అలాగ లోతైనది, అలాగే ఎత్తైనది దేవుని బుద్ధి జ్ఞానం. మానవుడైన మనం ఏమి ఉన్నాయి? మనకున్న బుద్ధి జ్ఞానము సాధారణ మనిషి అయితే ఒక 2%, 3% మన మెదడు పనిచేసింది. ఇంకా కొద్దిగా మంచిగా చదివి ఏదైనా ఒక డిగ్రీ సంపాదించిన వ్యక్తి అయితే ఆ వ్యక్తి ఒక 5% తన మెదడు పనిచేసింది, యూస్ చేసింది. ఇంకా ఒక ఇంజనీరింగ్, ఒక డాక్టర్, అలాంటి చదివి ఒక ప్రొఫెషనల్ వచ్చిన వాళ్ళు డాక్టర్గా మంచిగా బీడీ చదివారు, మంచి డాక్టరు. అలాగైతే వారు మెదడు మ్యాక్సిమం ఒక 15% యూస్ చేసింది. ఒక 20%, 25% కంటే మనుషులు ఎవరు తన మెదడు యూస్ చేయలేదు. దేవుడు చాలా జ్ఞానము, మెమరీ దేవుడు మనకి ఇచ్చారు. మెమరీ మన అది కూడా యూస్ చేయలేదు.
కానీ దేవుని జ్ఞానము, దేవుని మార్గము ఎన్నో హమ్యమైనది, అది బాహుల్యమైనది, పెద్దది, లోతైనది, ఎత్తైనది. అది గ్రహించిన వారు ఎవరు? మనకు సాధ్యం కాదు. అందువల్లనే మిమ్మల్ని గురించిన దేవుని తలంపు తెలియకుండా మీ ఎటో ఎటో తిరిగి ఎటో ఎటో ఏదైనా చేసినా మన జీవితం ఎలాగ జరుగు? మొట్టమొదటిగా ప్రార్థన చేసుకొని, ప్రభువా నన్ను గురించి ఉన్న తలంపు, నేను ఏ మార్గములో నడవాలి దేవునితో అడిగి ఆ మార్గములు వెళ్ళండి. దేవుని తలంపు ప్రకారం బ్రతికడానికి ప్రారంభం ఉండి అప్పుడు మీ జీవితం ధన్యమవుతాయి, ఆటంకములు తొలగిపోతాయి. మీరు టీచర్గా మారడానికి మీకు ఆశ, దేవుడు మిమ్మల్ని గురించి ఆలోచన చేసినది మీ యొక్క మంచి ఒక సండే స్కూల్ టీచర్గా మారడానికి దేవుడు కోరుచుంది. అలాగైతే ఎలాగే జరుగు? మీకు అది నచ్చలేదు, మీకు స్కూల్ వెళ్ళాలి. కానీ దేవుడు కోరుచుండు నా పిల్లల్ని మీ నేర్పించాలి. అదికి తగిన ట్రైనింగ్లు పంపించడానికి, అదికి తగిన క్లాసులు పంపించడానికి, అది నేర్చుకోవడానికి అవకాశం దేవుడు మీకు ఇచ్చినప్పుడు కొంతమంది అది సద్వినియోగం చేయలేదు, కొంతమంది అది వాడలేదు. వారమైండేమి? మీ త్రోవల వల్ల కావు దేవుని త్రోవలు, మీ తలంపుల వలన కావు దేవుని తలంపులు. కారణము దేవుని జ్ఞానము, బుద్ధియు, ఆ బాహుల్యము మనకు తెలియడానికి, లెక్క పట్టడానికి మనకు సాధ్యం కాదు. మీ ఉద్దేశములో మీ ఆశ, మీ గురి అన్ని జరగడానికి సామెతల గ్రంథము 3వ అధ్యాయం 5-6 వచనం చదివిన ప్రకారము మీ పూర్ణ హృదయముతో యెహోవాయందు ఆశ్రయించి మీ సమస్త క్రియలు ఆయన చేతులు అప్పగించండి. అప్పుడు మీ ఉద్దేశము, మీ గురియు, మీ లక్ష్యము అది సాధ్యమవుతాయి. పూర్ణ హృదయముతో దేవుని యందు మీ ఆశ్రయించాలి. మీ క్రియలు, మీ పనులు అన్ని దేవుని చేతులు అప్పగించాలి. ఒకసారి చదవండి ఆ వాక్యం.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును.
Praise the Lord. నేను ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు. మీ స్వబుద్ధి ఆధారం చేయకుండా, మీ బుద్ధి పనికిరాదు, మన బుద్ధి పనికిరాదు. అందుకోసం దేవుని తలంపులు ఏమి అది వెదిగి మన స్వబుద్ధి పక్కన పెట్టుకొని దేవుని యందు ఆధారపడి ఆశ్రయించి మీ పనులు మీ ప్రవర్తనలన్నీ దేవుని చేతులు అప్పగించిన ఎడల మీ మార్గము దేవుడు సరాలముగా చేసి, ఎన్నో శ్రేష్టమైన దేవుడు. ఆ మార్గము విడిచిపెట్టి తన ఇష్టానుసారంగా స్వబుద్ధి ఆధారం చేసుకొని నాన్నగారి తల్లిగారి వివాహం ఆలోచన చేసినప్పుడు అది వద్దు, నాకు ఇలాగ కావాలి అని చెప్పి మీ ఇష్టానుసారంగా తిరిగిన నిమిత్తం ఇప్పుడు మీ జీవితం కన్నీరు. చాలా మంది ఆ వివాహాలోచన వచ్చినప్పుడు పాస్టర్ గారు చెప్పారు, అది సరిపోలేదమ్మా, అది మంచిది కాదు, లేదా అబ్బాయితో మాట్లాడారు, ఆ సంబంధం మీకు వద్దు, మీ రాబోని కాలములో మీ విశ్వాసములన్నీ వదిలి వేసి నాశనం అవడానికి వీలున్నే సేవకుడు ప్రార్థన చేసిన తర్వాత చెప్పారు. కానీ ఆ మాట వినలేదు. తర్వాత ఇప్పుడు ఏం జరిగును? ఆయన తాగుబోతుగా బ్రతికును, సంఘం మానేశారు, ప్రార్థన మానేశారు, సమాధానం లేదు, సంతోషం లేదు. స్వబుద్ధి ఆధారం చేసి దేవుని ఆలోచనలు దేవుని తలంపులు పక్కన పెట్టి బ్రతికిన ఎవరైనా నా మాట వినిన వారు ఉన్న ఈ రోజే మీ స్వబుద్ధి ఆధారం చేయకుండా మీ పూర్ణ హృదయముతో దేవుని యందు ఆశ్రయించుడి. మీ ప్రవర్తనలన్నీ ఆయన చేతులకు పూర్తిగా అప్పచెప్పండి. అప్పుడు మీ మార్గము ఆయనే సరాలము చేసి మంచి మార్గములు దేవుడు మిమ్మల్ని నడిపించు. మీకు దేవుని బిడ్డగా ఆ తండ్రి అయిన దేవుని చేతులు పట్టుకొని ఒక చిన్న బాలుడు నడిచిన క్రమంగా నీవు నేను సర్వాధికారి అయిన దేవుని చేతులు పట్టుకొని ఆయన చేతుల కిందే మీ జీవితము మీ ప్రవర్తనాన్ని పూర్తిగా ఆయన చేతులప్పు చెప్పి అలాగ నడిచి అయితే మీ మార్గం సరాలము చేసి ఆశీర్వదించిన దేవుడే మన యేసయ్య. యోబు గ్రంథం మనం చదివినప్పుడు 11వ అధ్యాయం, యోబు గ్రంథము 11వ అధ్యాయం 7 నుండి 9 వరకు మనం చదివినప్పుడు దేవుడు ఆ జ్ఞానము, ఆయన తెలివియు ఒకసారి చదవండి.
దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా? అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది. నీవేమి చేయుదువు? పాతాళము కంటే లోతుగానున్నది. నీవేమి ఎరుగుదువు? దాని పరిమాణము భూమి కంటే అధికమైనది, దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది.
Praise the Lord. ఒకసారి ఆలోచన చేసుకోండి. మనం ఆరాధన చేసిన, స్తోత్రం చేసి, స్తుతించి, పాటలు పాడి, ప్రతి ఆదివారములు వెళ్ళి, మందిరములు వెళ్ళి, అక్కడ ఏమి విగ్రహము లేదు, బొమ్మలు లేదు, ఏమి లేదు. అక్కడే ఆ పరిశుద్ధ స్థలములు వెళ్ళి కన్ను మూసుకొని పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో ఆరాధన చేసిన ఆ దేవుడు, ఆ దేవుడు చేసిన కార్యములు, ఆయన జ్ఞానము, ఆయన తెలివి, ఆయన వివేకము ఆకాశము కంటే, భూమి కంటే, సముద్రము కంటే ఎత్తైనది, లోతైనది, విశాలమైనది, విస్తారమైనది. ఆయన జ్ఞానము అది మనకు తెలియదు, అది ఎన్నో గొప్పది. ఆ దేవుని తలంపుల ప్రకారం బ్రతకడానికి మనం అందరం ప్రారంభం చేయాలమ్మా. ఎన్నో శ్రేష్టమైన జీవితం. మీ ఏ కార్యములు మీ జీవితములు వచ్చినా పూర్తిగా ఆయన మీద ఆధారపడు. మీ ప్రవర్తనలన్నీ ఆయన చేతులకు అప్పగించు. ఆయన మా వద్దకి రండి, నేను సహాయం చేస్తా అని చెప్పి మీ వెళ్ళినప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోని దేవుడు కాదు. మనుషుడైతే అలాగే చేసి మనం ఇద్దరం కలిసి మృదుగా మీ ఫస్ట్ మీ తల్లిగారిని చంపేయండి. ఈ తెలుగు దేశములు ఎన్నో ఘోరమైన కార్యములు ఇప్పుడు ప్రారంభమైంది. ఈ నూతనమైన వార్తా వినిమయం, యూట్యూబు, ఫేస్బుక్ ఇలాగ ప్లాట్ఫామ్ వచ్చిన నిమిత్తం చాలామంది యవనస్తుడు పాడైపోవు, చాలామంది ఈ లోకములు లోకాశలోనికి బానిసమైపోవు. ఈ యూట్యూబ్లో, ఫేస్బుక్లు వెళ్ళినా అక్కడ నుండి తిరిగి దిగడానికి చాలా మందికి తెలియదు. ఒకసారి అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవాలి, లేదా నెట్ అయిపోవాలి.
కొంతమందికి కరెంటు లేదా, నెట్ లేదా, తాగుబోతు వలన తాగలేని వారికి షుగరింగ్ వచ్చిన క్రమంగా వారికి టెన్షన్. అప్పుడప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి ఏ మెసేజ్ వచ్చింది, ఎక్కడి ఒక సౌండ్ వచ్చింది, ఎవరు మెసేజ్ పెట్టారు, ఎవరు హాయ్ పెట్టారు, ఎవరు లైక్ పెట్టారు, అదే చూడడానికి ఆశ మనసు అట్టుపోతే అందువలన మన జీవితం పాడైపోవును. అందుకే 2 వారాల ముందుకు ఒక సొంత తల్లిని చంపేశారు తన లవరుతో కూడా బ్రతికడానికి. సమాధానముతో బ్రతుకువా? ఇదివరే తన నొప్పితో కనిన తల్లిని, పెంచిన తల్లిని చంపేశారు. లవ్వురు చెప్పిన మాట విని అదే పాడాయిపోవున యువతి యువకులు, వారి కోసము ఉదయకాల ప్రార్థనలు ఎక్కువ ప్రార్థన చేయండి. రాబోని కాలములో భారతదేశములో లేదా తెలుగు రాష్ట్రములో మంచిగా కొంతమంది సేవకులు లేవబడాలి, సేవకురాలు లేవాలి. అది ఇప్పుడే మనం ప్రార్థన చేయాలి. కారణం మానవుడు ఆలోచనలు తలంపులు తేడా ఉంది, దేవుని సంబంధమైన తేడా ఉంది. చాలా చాలా మందికి అది తెలియదు. అందుకోసం వారి ఇష్టానుసారంగా బ్రతికి నాశనం అయిపోవు. మనం అర్థం చేసుకోవాలి, మనం ఆరాధన చేసిన దేవుడు మామూలు ఏదైనా బొమ్మలు కాదు, విగ్రహము కాదు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. 92 కీర్తనము 5వ వచనం చదివినప్పుడు దేవుడు చేసిన కార్యములు ఎన్నో గొప్పది. 92 కీర్తనము 5వ వచనం.
యెహోవా, నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు.
Praise the Lord. మిమ్మల్ని గురించి మీ కొరకు దేవుని ఆలోచనలు బాగా గొప్పది. అదే యెషయా ప్రవచనం మనం చదివిన 55 అధ్యాయం 9 వచనములు, ఆకాశము భూమి కంటే ఎంతో ఎత్తైనది. అలాగనే మనకు అర్థం అవడానికి ఉదాహరణ సహా అక్కడ దేవుడు చెప్పిన ఎగ్జాంపుల్, మనం ఇక్కడే నిలబడి పైన చూసినప్పుడు మబ్బు పట్టిన ఒక ఆకాశం, ఒక స్కై. కొన్ని సమయములు మబ్బు లేదా ఏదో లైట్ బ్లూ కలర్లు మనం చూసినాం. కానీ ఎన్ని కిలోమీటర్ల లోపలకు పైనే వెళ్ళినాలు ఆ ఆకాశములో టచ్ చేయడానికి మనకు సాధ్యం కాదు. అలాగే భూమికి పైన అలాగే ఎత్తైనది.
అలాగనే మీ చిందయు, మీ ఆలోచనలు, మీ మార్గము మిమ్మల్ని గురించి దేవుడు ఆలోచన చేస్తుంది అలాగే చాలా గొప్పది. అది అర్థం చేసుకొని దేవుని మాటకి పూర్తిగా లోబడి బ్రతికడానికి మనం ప్రారంభం అవ్వాలి. యిర్మీయా ప్రవచనము 29 అధ్యాయం 11వ వచనము.
యెహోవా వాక్కు.
యెహోవా వాక్కు. మిమ్మల్ని గురించి దేవునికి ఉన్న ఉద్దేశము రాబోవున కాలములు మంచి నిరీక్షణ రావడానికి, సమాధానం రావడానికి ఉన్న సమాధానకరమైనది, కీడు రావడానికి ఉన్నది కాదు. మిమ్మల్ని గురించి ఉన్న దేవుని ఉద్దేశము మీ భవిష్యత్తు జరగడానికి, కీడు రాకుండా మీ భవిష్యత్తు మేలు జరగడానికి, మీ భావి, మీ లైఫ్ మంచిగా ఉండడానికి దేవుడు ఆలోచన చేసిన తన వద్దకు వచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించి చదువు విషయములు, ఉద్యోగ విషయములు, వివాహ విషయములు, పిల్లల విషయములు, ఏ కార్యములైనా నా బిడ్డ సమర్థిగా, సంతోషముగా, సమాధానముతో ఉండడానికి దేవుడు మిమ్మల్ని గురించి ఆలోచన చేస్తాడు. కీడు రావ మార్గం దేవుడు అద్భుత కార్యములు చేస్తాడు. ఆయన జ్ఞానము 139 కీర్తనము 139 verse 6 ఒకసారి చదవండి.
ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు.
దేవుని జ్ఞానం అగోచరమైనది, అగోచరమైనది. అది తెలియడానికి మనకు సాధ్యం కాదు. ఇంకా ಅದಕ್ಕೆ నేను ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తా.